నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ధ్యానం చేసుకోవడం వల్ల చాలా అంటే చాలా ఉపయోగాలున్నాయి. అది మనకి కొన్ని విషయాలు ఆరోగ్యపరంగా అవ్వనివ్వండి. అలాగే మన పిల్లల భవిష్యత్తు కోసం అవ్వనివ్వండి. ముఖ్యంగా మరీ అందరికీ చాలా క్లుప్తంగా చెప్తున్నాను. పిల్లలకి మాత్రం ఇంట్లోని చిన్నప్పటి నుంచి కూడా ఈ ధ్యానం అనేది మీరు నేర్పించగలిగితే మాత్రం ఆ పిల్లల భవిష్యత్తుకి గొప్ప పునాదేసినట్లు జరుగుతుంది. ఎందుకని మరీ మరీ చెప్తున్నానంటే, ఇప్పుడున్న యువత ఎంత పెడదారి పడుతుందో మీరు చూస్తూనే ఉన్నారు. టీవీలో చూస్తున్నారు, సామాజిక మాల్లో చూస్తున్నారు. ఈ పిల్లలు రకరకాలైనటువంటి మాదక ద్రవ్యాలు తీసుకొని వాటితో వాళ్ళ లైఫ్‌ని ఎంత స్పాయిల్ చేసుకుంటున్నారు అన్నీ చూస్తూనే ఉన్నాం. అంటే దానికి దీనికి ఏటి సంబంధం గురువుగారు అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. చాలా సంబంధం ఉంది. చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకి మనం ఈ ధ్యానం అది నేర్పించడం వల్ల వాళ్ళలో ఉన్నటువంటి శక్తి అంటే వాళ్ళు తెలుసుకుంటున్నారు. జీవితంలో ఎటు రెండు దారులు ఉంటున్నాయి. ఒకటి మంచి మార్గం, రెండు చెడు మార్గం. ఈ ధ్యానంలో మనకి మంచి అనేది కనిపిస్తుంటుంది. ఆ దారిలో నడిచే పిల్లలు ఈరోజు ఒక మంచి స్టేజ్‌లో ఉండి మంచి ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటున్నారు. ఈ చెడు అనే మార్గంలోంచి వెళ్ళేటటువంటి పిల్లల తాలూకా జీవితాలు ఎంత దుర్భరంగా ఉంటున్నాయనేది మనం కళ్ళారాగా చూస్తున్నాం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా ధ్యానం చేసుకోవడం వల్ల, వాళ్ళు మెడిటేషన్ చేసుకోవడం వల్ల వాళ్ళ జీవితంలో కోపం అనేది చాలా తగ్గుతుంది. ప్రతి దాని మీద కూడా ఏకాగ్రత, చదువు మీద ఏకాగ్రత, భక్తి భావం, తల్లిదండ్రుల మీద ఉన్నటువంటి అపారమైనటువంటి ప్రేమ అనేది పెరగడం, అలాగే ఇప్పుడున్న సామాజిక పరిస్థితులను అర్థం చేసుకోవడం, ఏది మంచి ఏది చెడు అనేవన్నీ కూడా మనకి ఈ ధ్యానంలోనే మనకి ఒక జ్ఞానాన్ని కల్పించేటువంటిదే ఈ ధ్యానం. సో మనం చూసుకున్నట్లయితే మాత్రం ఇప్పుడున్న పిల్లలు చెడు చెడు దారిన పడుతున్నటువంటి పిల్లలు పూర్తిగా వాళ్ళు మాదక ద్రవ్యాలకు లోనయిన తర్వాత వాళ్ళు తీసుకెళ్ళి తీసుకెళ్ళి డాక్టర్స్ చూపించి, మెడిసిన్ చూపించి, అన్నీ చేయించిన తర్వాత వాళ్ళు కూడా మెడిసిన్‌తో పాటుగా వాళ్ళు చెప్పేది పిల్లలకి మెడిటేషన్ నేర్పించమని. సో ఓవరాల్‌గా మళ్ళీ తిరిగి మనం ఎక్కడికి వచ్చాము? ఆ ధ్యానం దగ్గరికే వచ్చాము. అంటే అదే మనం చిన్నప్పటి నుంచి కూడా మనం వాళ్ళకి ఒక ఉదయాన్నే లెగిసి ఒక అరగంట సేపుగాని ఆ ధ్యానం ఒక నేర్పించడం కానీ జరిగినట్లయితే మాత్రం ఇప్పుడు మనం బాధపడవలసిన పరిస్థితి ఉండదు కదా! అంటే ఒక మంచనే మార్గంలో వాళ్ళు నడుచుకునేటప్పుడు అంతా కూడా ప్రకృతి ఏదైనా సరే దైవ మార్గంగా వాళ్ళు నడుచుకుంటారు ప్రతి విషయంలో కూడా. రేపొద్దున్న పెద్దయిన తర్వాత కూడా వాళ్ళు చదువుకొని మంచి అంటే ఏకాగ్రతతో చదివిన చదువుకి మనం, మనం చిన్నప్పటి నుంచి మనకి చాలా పల్లెటూరులో చెప్తుంటారు. వీడికి ఎంత చదివినా సరే ఏకాగ్రత ఉండటం లేదు అని మనం మామూలుగా అనుకుంటుంటాం. వీడికి ఎంత చెప్పినా సరే మర్చి మర్చిపోతుంటాడు బాబు. మరి ఎలాగంటే అని చెప్తుంటాం. వాళ్ళన్నిటికీ సజెషన్ ఏంటంటే ధ్యానం. ఉదయాన్నే ఒక అరగంట సేపు గాని మనం కళ్ళు మూసుకొని ధ్యానం చేసుకున్నట్లయితే మాత్రం అదే మెడిటేషన్ అంటాం. అది చేసుకున్నట్లయితే మాత్రం వాళ్ళలో ఉన్నటువంటి శక్తి అంటే ఏది చదివినా సరే వాళ్ళకి వ ఏకాగ్రతగా వాళ్ళు చదవగలుగుతారు. ఒకే దాని మీద దృష్టి పెట్టగలుగుతారు. చూసారండి అది ఎంత అద్భుతంగా ఉంటుందంటే, అంటే మనం ఏదైనా సరే ఒక పుస్తకం చదువుతున్నాం అనుకోండి. రకరకాలైనటువంటి ఆలోచనలన్నీ కూడా వస్తుంటాయి. ఆ ఫ్రెండ్ సాయంత్రం బయటికి రమ్మన్నాడని, లేదంటే తను స్కూల్‌లో జరిగిన విషయాలు, లేదంటే మన సాయంత్రం ఏ స్నాక్స్ తినాలనేటువంటి విషయాలు, ఇవన్నీ కూడా పిల్లలకి తలలో మనకి తిరుగుతా ఉంటాయి. పుస్తకం మీద వాడి ధ్యాస ఉంటుంది గానీ, వాడి చుట్టూ ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా తిరుగుతా ఉంటాయి. సో, అలాంటప్పుడు మనం ధ్యానం ఏకాగ్రత అన్నమాట. ఆ ధ్యానం గాని ఉదయాన్నే అరగంట సేపో, గంట సేపో గాని పిల్లల చేత గాని మెడిటేషన్ చేయించినట్లయితే, అంటే ఒకే వస్తువు మీద తన దృష్టంతా కూడా ఫోకస్ చేయడం. అదే మనకి నేర్పించేదే ధ్యానం. అలా చేసినప్పుడు తను ఏకాగ్రతతో చదువుకున్నటువంటి చదువు తనకి చాలా అర్థవంతంగా అర్థమవుతుంది. సో, దాన్ని బట్టి తను జీవితంలోని ప్రతి విషయంలో కూడా చదువు, క్రీడలు, అలాగే మంచి మంచి విషయాలు నేర్చుకోవడం గాని, తల్లిదండ్రులను గౌరవించడం గాని, భయం, భక్తి ఇవన్నీ కూడా మనకి ధ్యానం ద్వారే సంక్రమిస్తాయి. ప్రతి పిల్లవాడు కూడా చెడ్డవాడుగా ఎవ్వరూ ఉండరు. వాళ్ళు ప్రతీదీ కూడా మనం చాలా విషయాలు చెప్తుంటాము. ఈ బాబు బాగా అల్లరి చేస్తుంటాడు. ఈ బాబు బాగా చదువుతాడు అని. మరి ఈ బాబు బాగా చదువుతున్నాడు, ఈ బాబు బాగా అల్లరి చేస్తున్నాడు అనుకుంటే వాళ్ళిద్దరిని కూడా మెడిటేషన్ క్లాస్‌లో కూర్చోబెట్టి ధ్యానాన్ని గాని అలవాటు చేసినట్లయితే మాత్రం అల్లరనేది చాలా తగ్గుతుంది. అల్లరంటే ఇంకేమి కాదు. తన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు, ఆలోచనలు అన్నీ కూడా తలలో తిరగడం, తను ఏం చేస్తున్నాడో తెలియకపోవడమే పిల్లల తాలూకా అల్లరి. మన చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి ధ్యానం, మెడిటేషన్ క్లాసెస్ ఇంట్లో ఉదయాన్నే గాని తల్లిదండ్రుల దగ్గరుండి కూర్చోబెట్టి ఒక అరగంట సేపుగా నేర్పించినట్లయితే మాత్రం వాళ్ళ జీవితం అనేది చాలా అందంగా ఉంటుంది.
ఇంకా మరిన్ని విషయాలు, మంచి మంచి విషయాలు మనం ధ్యానం కోసం తెలుసుకుందాం. చాలా ఎపిసోడ్స్ చేసుకుందాం. అందుకే నా ఛానల్ త- త- తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి విషయాలు, పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడవలసినటువంటి మంచి విషయాలు. ఇది పిల్లలకే కాదు, పెద్దవాళ్ళకి కూడా. ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాల్లో ఉన్నవారు, ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కూడా ఈ మెడిటేషన్ చేయడం వల్ల చాలా సక్సెస్ అనేది సాధించగలుగుతారు. మానసిక ప్రశాంతత, సంతోషం ఇవన్నీ కూడా కలిగే అవకాశాలు మనకి ఈ ధ్యానం ద్వారా కలుగుతుంది. సో, ఇంకా మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నాను. ఇంకా మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాము ఈ ధ్యానం కోసం. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాను. నమస్కారం.